అన్నా, అదే, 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 అదే.
అబ్బా. అరే.
ఏ, ఆడ తినేది సరిపోలేదర్రా?
ఆడ కాదే, ఈడ మా అన్నున్నాడు, మా పెద్దన్నున్నాడు. నీకు ముద్దు.
<laughs> No, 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 no. <laughs> No, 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 no.
రేయ్, మనోడు రెండు బీర్లు కొట్టాడు, మంచిగా వాంతుతున్నాడు రా. తుత్తు తుత్తు చూడరేందిరా?
అక్కడ చూడన్నా.
ఎటు? అదేందిరా? ఆ అంబోతో ఆడదరా అది.
అన్న, చుచ్చొస్తుందన్న.
అరే తోచి తోచి దగ్గర నేను చూస్తారా? స్టడీ. ఏ రవి, స్టడీ. మావోని పట్ట, మావోని. అరే రవి, అరే రవి.
ఏమరా?
అరే రవి, అరే, అరే, మావోడు ఆంబోతోని కొట్టినావా? నువ్వు ఆడు అనుకున్నావా? అబ్బే, ఏడేది తేడా కొడుతుంది. అరే తిరు. ఏందిరా? అరే, ఇదేదో తేడా కొడుతుంది. దీంతో ఇది సరిపోదు. మన మాస్టర్ చెప్పింది కరెక్టే. దీనికి కరాటే కరెక్ట్. ఫస్ట్ మనం మెడిటేషన్ చేయాలి.
And I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But right now, I just wanna be free. I wanna be all. But right now, I just wanna be free. I wanna be all I can be. Though they say
buildup కాదు, బిల్డప్ కాదు, ఇది విలన్ స్టైల్.
అబ్బా.
కాదు బావ, రెండు బీర్లు కొట్టాడు కాబట్టి ఇట్లా పండుకున్నాడు, లేకుంటే నీకు చుక్కలే.
కరెక్ట కాదు, బర్రట కాదు, నేను కొడితే పారోటని దబ్బిడి దిబ్బిడి.
అక్క, మా అన్నను మామూలుగా గుద్దలే. రాత్రి తాగినది కూడా కక్కినాడు మా అన్న. అబ్బో.
ఏందిరా?
అక్క, నువ్వు కొట్టే దెబ్బలకు కింద గులాబ్ జామ్ గులగుల అంటుంది అక్క.